హాయ్ అండి, welcome to my channel Sana something special. ఈరోజు ధనుర్మాసం స్టార్ట్ కదండి, సో ముగ్గేద్దామని ఓ పెద్దగా వచ్చేసాను అనమాట బిల్డప్తో. అయితే నేను ఒక మొన్న వన్ టౌన్ వెళ్ళినప్పుడు ఇది కొన్నానండి. అంటే లైన్స్ పడతాయి కదా, ఫోర్ లైన్స్ ఫైవ్ లైన్స్ అని చెప్పేసి ఆ సిల్వర్ది అయితే అప్పుడు కొన్నాను అనమాట. ఇది పోయిన సంవత్సరం కొన్నానండి ఈ ప్లాస్టిక్ది అయితే. సో అదేమో బెజ్జాలేమో చిన్నవి వచ్చేసినాయి అండి, ముగ్గు అస్సలు పడట్లేదు, కొంచెం కూడా పడట్లేదు, చాలా లైట్గా అంటే లైట్గా పడుతుంది. ఇది ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముగ్గు కొన్నానండి. తను ఏమన్నాడంటే అప్పుడు ముగ్గు ఇలా ఉన్నా సరే బీపిండి కలుపుకోవాలమ్మా, ఇంకా వైట్గా పడుతుంది అని అన్నారు. సో నేను ఇక్కడైతే బీపిండి తీసుకొచ్చి కలిపేశాను అనమాట. కలిపేసిన తర్వాత దేంతో అయితే బెజ్జాలు ఇంక ఇదంటే వేస్ట్ అయిపోయిందండి. ఈ ఇది ఉంది కదా ఫస్ట్ మీకు చూపించింది బెజ్జాలది, అది చాలా స్మాల్గా ఉంది, బెజ్జంలోంచి అసలు ముగ్గే రావట్లేదు, అది అసలు వేస్ట్ అయిపోయిందండి. సో దీనికి ఏం చేశానంటే నేను దీనికి సన్నగా ఉంటే బెజ్జాలు కొంచెం ఇనపరాటితో కాల్చి కొంచెం పెద్దగా చేశానన్నమాట. ఇంకా ఇక్కడైతే బియ్యం పిండి కలిపేస్తున్నానండి. చాలా కష్టంగా ఉందండి, చెయ్యి అసలు కిందకు దిగట్లేదు. ముగ్గు ఎంత బరువుగా ఉంటుందంటే ఇది కలిపేటప్పుడు తెలుస్తుందండి, కింద నుంచి ముగ్గు అసలు వేళ్ళు లోపలికి కూడా వెళ్ళట్లేదు, చాలా గట్టిగా ఉందన్నమాట. మొత్తానికైతే బియ్య పిండి మొత్తం కలిపేశానండి, నీట్గా కలిపేసేసి చెక్ చేద్దామని చెప్పేసి దాంట్లో వేశాను, అదే ఆ ప్లాస్టిక్ దాంట్లో. మనం అనుకున్నంత ఈజీగా అయితే గీతలు పడట్లేదండి. ఇంకో విషయం ఏంటంటే మనం ఇట్లా వీటితో గీ గీతల ముగ్గులు వేయాలంటే కనుక, అంటే ఈ ఈ ఐటమ్స్ తోటి రోడ్ అనేది చాలా ప్లెయిన్గా ఉండాలండి. కొంచెం గతుకులు గతుకులుగా ఉన్నా అస్సలు సరిగ్గా రాదనమాట. అంటే నాకేమైందంటే ఇది ప్లాస్టిక్ కదండి, నాలుగైదు గీతలు గీయంగానే ఆ బెజ్జాలు కూడా అరిగిపోయి ఆ ప్లాస్టిక్ది అరిగిపోయిన ఉంటుంది కదా, అది బెజ్జాల మీద అడ్డుపడిపోయిందనమాట. చూస్తున్నారు కదండి, ఇట్లా అయితే వస్తుందన్నమాట ముగ్గు. ఇది మనం అనుకున్నట్టు నీట్గా వస్తే కనుక చాలా బెటర్ అండి. అసలు ముగ్గు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం నాలుగు గీతలు గీసే కన్నా ఒక్కసారికి నాలుగు గీతలు పడిపోతే చాలా టైం కలిసి వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, మాకు రోడ్డు కొంచెం ప్లెయిన్గా ఉన్నంతసేపు ముగ్గు బాగానే వచ్చిందనమాట. ఇటు సైడ్ కొంచెం గతుకొచ్చింది, అక్కడైతే మాత్రం కొంచెం పోయిందండి, బట్ కవర్ చేసేసానమాట. సో నాకు తెలిసిన విషయం ఏంటంటే మొత్తానికి ఈ ప్లాస్టిక్ది కూడా ఫెయిల్ అయిపోయిందనమాట. ఇంకా వేరే దాంతో ఏదైనా ట్రై చేయాలి, చూద్దాం రేపు ఇంకో ఇంకో రకంగా ఏమైనా ట్రై చేద్దాము అనుకున్నానంటే వా అసలు ఇంకా ఇంత ఈజీగా ఉంటే పెద్ద పెద్ద ముగ్గులు వేసేయచ్చు అనుకున్నానండి. బట్ నేను అనుకున్నంతగా రాలేదనమాట. ఈ పద్మం ముగ్గుతో అయితే నేను ప్రజెంట్ ఆపేశాను. రేపు ఇంకో ఐడియా ఏదన్నా వెతికి అప్పుడు మీకు చెప్తానండి. ఇంకో ముగ్గుతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ వీడియోలో ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేసేయండి. Bye bye.